ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC గురించి వీడియోలు చేస్తున్నాను. నేను ఎలాంటి ప్రలోభాలకి లోను కాకుండా, నేనేమి స్వార్థం లేకుండా చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా DSC రాశాను కాబట్టి. కానీ ఏంటంటే ఒక్కొక్కరు, నేను చాలాసార్లు చెప్పానండి, నాకు టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, DSCలో ఎన్ని మార్కులు వచ్చాయని. ప్రతి వీడియోలో నాకు ఎన్ని మార్కులు వచ్చాయి అని చెప్పాల్సిన అవసరం కానీ అగత్యం కానీ నాకు లేదు. నా మార్కులు మీకు ఎందుకు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. ఎవరు చాలామంది మాట్లాడలేరు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మీకు ఇబ్బంది అయితే చూడకండి. కొత్త విషయం ఏంటంటే ఇప్పుడంట అమరావతి వెళ్తే మీ మార్కులు ఎక్కడ తక్కువ వచ్చాయో మీ పేపర్ తీసుకెళ్ళి డౌన్లోడ్ చేసుకుని తీసుకుని వెళ్ళి ఇచ్చారు కదా, కీ ఇచ్చారు కదా, అది పేపర్ డౌన్లోడ్ చేసుకుని మీరు తీసుకెళ్ళి టెక్స్ట్ బుక్ తీసుకెళ్ళి ఎక్కడ ఆన్సర్ ఉందో చేస్తే అక్కడ మార్కులు ఇచ్చేస్తారట. విచిత్రంగా లేదు? ఎంతమంది వెళ్ళగలుగుతారండి అమరావతి? రాష్ట్రం నలుమూలల నుంచి వెళ్తారా అమరావతి? ప్రతి ఎస్సీ ఆస్పిరెంట్ వెళ్ళిపోగలరా అమరావతి? అలా అయితే మొన్న 160కి 150 మార్కులు అలా డ్రాక్ చేసుకుంటూ వెళ్ళిపోయారని చెప్పిన అబ్బాయి కూడా వెళ్ళిపోగలడా? ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ వెళ్ళిపోగలరా అమరావతి? వెళ్ళగలరా? అస్తమాటికి అమరావతి వెళ్ళి విద్యాభవన్కి వెళ్ళి వెళ్ళగలరా? అర్థం ఉండే మాటలు మాట్లాడాలి. అలాంటి వాళ్ళందరికీ మార్కులు కలిపేస్తారంట. మరి మిగిలిన వాళ్ళు అంటే తప్పులు ఉన్నాయనే కదా అర్థం. అంటే ఒకరికి మార్కులు కలిపారు అంటే తప్పు ఉందనే కదా అర్థం. అంటే మార్కులు ఎవరికి కలుపుతారు? ఇది తప్పు ఉందని చూపిస్తే మార్కులు కలుపుతారు. మేము చూపించలేకపోతే వాళ్ళకి ఏ మార్కులు ఉండవు, వాళ్ళు నాశనం అయిపోవాలి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? చేసే పనికన్నా అర్థం ఉండాలి కదా. తప్పులు ఉన్నాయని అర్థమైంది, ఒప్పుకోవచ్చు కదా. తప్పులున్నాయి, ఇన్ని తప్పులున్నాయి కాబట్టి ఇన్ని మార్కులు మేము కలుపుతాం, యాడ్ స్కోర్ చేస్తాం అని చెప్పాలి. ఎగ్జామ్ ఏం పారదర్శకంగా లేదు, ఆ సెంటర్స్ సరిగ్గా లేవు. అడిగితే ఏమో అడగలేరు కొంతమంది, అడగకుండా నోరు మూసుకుని కూర్చుంటారు. నేను అడిగితే నా మీద పడి ఏడుస్తారు ఎందుకో మరి. మీకెవరికి ధైర్యం లేదు, అడిగే ధైర్యం. అడిగే వాళ్ళని పట్టి వెనక్కి లాగుతారు. ఎగ్జామ్ సెంటర్స్ బాగాలేవు, నేను చెప్పాను, నేను ఎగ్జామ్కి వెళ్ళాను కాబట్టి చెప్పాను ఎగ్జామ్ సెంటర్ బాగాలేదని. మరి మిగిలిన వాళ్ళకి ఏమైనా దగ్గరుండి తీసుకుని వెళ్ళారేమో ఎగ్జామ్స్కి, వాళ్ళందరికీ బాగుంది చాలా, ఎలా అంటే ఒక పండగలా చేశారేమో ఎగ్జామ్స్ పెట్టిన వాళ్ళు. చాలామంది పిచ్చి కామెంట్లు పెట్టే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇదేంటండి, అడగకూడదా? న్యాయం అడగకూడదా? నేను ఓటేసాను, నేను అడుగుతాను, నాకు హక్కు ఉంది, నాకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది అడిగే హక్కు. అలా అని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని తిట్టే హక్కు ఎవరికి ఇవ్వలేదండి. రాజ్యాంగం నువ్వు బాధపడితే నీ గురించి అడిగే హక్కు ఉంది, నలుగురు గురించి అడిగే హక్కు కూడా ఉంది. అలాగని ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడే హక్కు ఏమి ఇవ్వలేదండి. ఏంటి ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు ఎవరు మాట్లాడితే అమరావతి వెళ్ళిన వాళ్ళకి మార్కులు వేసేస్తారట, చూపించేసి టెక్స్ట్ బుక్లో ఇది తప్పు అని చూపిస్తే మార్కులు ఇస్తారట. ఆ తప్పు అందరికీ అదే కదా. బుక్లో ఆన్సర్ అది అన్నప్పుడు మీరు క్వశ్చన్ పేపర్లో తప్పించినప్పుడు ఆ ఆన్సర్ అందరికీ వర్తించాలి కదా, ఆ మార్కులు అందరికీ కలవాలి కదా. ఏం వెళ్ళిన వాళ్ళకి ఎలా కలిస్తే? డబ్బులున్నోడు ఖర్చు పెట్టుకుని వెళ్ళగలడండి, డబ్బులు లేనివాడు ఎలా వెళ్తాడు? మారుమూల నుంచి ఎలా వెళ్తాడు?
ట్యూషన్లు చెప్పుకుని బతుకుతున్నారండి. ఇద్దరు భార్యాభర్త పట్టకూటి గురించి అలాంటి వాళ్ళు ఎగ్జామ్స్ రాశారు. వాళ్ళు ఎలా వెళ్ళగలుగుతారు? ఫిజికల్లీ ఛాలెంజ్ ఎలా వెళ్ళగలుగుతారు? బస్సులు ఎక్కి ట్రైన్లు ఎక్కి వెళ్ళగలరా వాళ్ళు? వాళ్ళు ఇది ఆన్సర్, ఇది ఆన్సర్, ఈ బుక్కులు అని చెప్పగలరా? కొంతమందికి బుక్స్ కూడా అన్నీ అందుబాటులో ఉండవండి. అంటే అలాంటి వాళ్ళందరూ నాశనం అయిపోవాల్సిందేనా? అలాంటి వాళ్ళందరూ ఏడుస్తూ కూర్చోవాల్సిందేనా? ఇలా అమరావతి వెళ్ళి మీకు రాజకీయ తొత్తులుగా ఉండి మీ రాజకీయంలో ఉన్న వాళ్ళకైతే మాత్రం మార్కులు కలుపుతారు. నేను ఏ రాజకీయ పార్టీ కాదండి, నాకేదో అంటగట్టేస్తున్నారు. మరి ఈరోజు ఎల్లో కలర్ చీర కట్టుకున్నానండి, అంటే టీడీపీ అనా? బ్లూ కలర్ చీర కట్టుకుంటే వైసీపీ అనా? మరి ఇంకేదన్నా చెప్పండి, ఇంకేదన్నా చెప్తున్నారు కదా, నాకు ఆపాదిస్తున్నారు కదా, చెప్పండి. మీ ఇష్టం, ఎవరు ఎలా ఆపాదించుకుంటారో ఆపాదించుకోండి, ఎవరు ప్రశ్న పిచ్చిగా పట్టుకుంటారో కామెంట్స్ పెట్టుకోండి. ఎందుకంటే విచక్షణ లేనోళ్ళు, విచక్షణ ఉండదు. ప్రతి ఒక్కరి గురించి మాట్లాడతారు, ప్రతి ఒక్కరి గురించి అంటారు. ఎందుకంటే కొంతమంది అనడానికే వస్తారు, నీకు ఖాళీ లేదా అని అడుగుతున్నారు, పని పాట లేదా అని అడుగుతున్నారు. నేను కనీసం ఈ వీడియో అన్నా పని పాటతో చేస్తున్నాను, మరి మీరేం చేస్తున్నారు నన్ను అడిగే వాళ్ళ గురించి చెప్తున్నాను. మీకు పని పాట లేదా? ఇంత దారుణంగా ఉందండి. అమరావతి వెళ్తేనే మార్కులంట, అమరావతి వెళ్ళి ఇది ప్రశ్న తప్పని చూపిస్తేనే మార్కులంట. మరి మిగిలిన వాళ్ళు ఏం పాపం చేశారు? మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందో మరి నాకైతే తెలీదు. ఈరోజు సుప్రీంకోర్టులో కూడా జడ్జి గారు చెప్పారు, అసలు నార్మలైజేషన్ ఎందుకని ప్రభుత్వ లాయర్ మీదే రివర్స్గా మాట్లాడారు. మాట్లాడితే అతనేమో 2 వారాలు టైం కావాలన్నారు. 2 వారాలు ఎందుకండి? మీ కేసులు బుట్టలో వేయించడానికి ఒక రోజే చాలు కదా, గంట చాలు కదా మీకు. 2 వారాలు ఎందుకు మీకు టైము? కోర్టు వారం రోజులు ఇచ్చిందట. ఇది పరిస్థితి. చూద్దాం ఏమవుతుందో. మెరిట్ లిస్ట్ కూడా వచ్చేస్తుందట. బాబులు చాలామంది ఉన్నారు కదా, మాకు వచ్చేసింది మాకు వచ్చింది, నీకు రాలేదు రాలేదని ఏడుపు ఇలాగ అంటున్నారు కదా. నాకు రాకపోయినా నాకు వచ్చిన నష్టం లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు హెల్త్ బాగోక నేను ప్రిపేర్ అవ్వకపోయినా కూడా నాకు వచ్చిన మార్క్స్ 62, మళ్ళీ చెప్తున్నాను. అంటే 62కి ఇంకా కలిపేయకండి మార్కులు, నాకు టెట్తో కలిపే 62 కలుపుకునే, ఓకేనా? ఇంకా ఎవరికన్నా డౌట్ ఉంటే నన్ను అడగండి. ఎంతకంటే ఏం చెప్పాలో నాకు తెలియదు. ఇది సంగతి. ఇంకెవరు ఏం వాక్కుంటారో వాక్కోండి.